మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎంఎన్ నమస్కారం. మాస్టర్ C.V.V నమస్కారం. కొన్ని విషయాల జోలికి సాధకుడు అస్సలు వెళ్ళకూడదు. అలాంటి విషయాలలో చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇప్పుడు మనం విందాం. మాస్టర్ C.V.V గారి అమృతవాక్కులలోని ఒక ముఖ్యమైన అమృతవాక్కును మనం ఇప్పుడు విని ఆ అమృతవాక్కు యొక్క అర్థాన్ని తెలుసుకొని దాన్ని జీవితంలో ఆచరించే ప్రయత్నం చేద్దాం.
మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎంఎన్సివివి నమస్కారం. మాస్టర్ దివ్య అమృతవాక్లో భాగంగా ఈరోజు మనం నూట ఎనభై ఎనిమిదవది మననం చేసుకుందాం. ఒక బాలిక రోడ్డు మీద పోతున్నప్పుడు ఆ బాలిక మెడలోని నెక్లెస్ హుక్ సరిగ్గా పెట్టుకొని ఉండనందున ఆ వస్తువు జారి కింద పడిపోయినప్పుడు అది ఆమె గమనించక వెళ్ళిపోగా మరో వ్యక్తి ఆ నెక్లెస్ని తీసుకొనుటను నీవు గుర్తించినచో ఆ విషయము ఆ నగ సొంతదారునికి తెలియపరచరాదు. ఎందుకంటే ఆ ఇద్దరి మధ్య వచ్చు తగవుకు నీవు కారకుడివై దరిమిలా వచ్చు అవాంతరాల వల్ల నీ సాధనకు అంతరాయం కలుగుతుంది. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ విషయాన్ని జనవరి పంతొమ్మిది వందల పదిహేనులో మనకు సెలవిచ్చారు. అంటే ఒక సూచన ఇచ్చారు. మాస్టర్ గారి ఆంతర్యం ఏంటంటే, ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయి మెడలో నెక్లెస్ ఊడి పడిపోయింది అనుకోండి, అంటే ఒక దొంగ వచ్చి దొంగలించలేదు దాన్ని, అది ఊడి పడిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది, ఆ వెనకున్న వాళ్ళు ఎవరో దాన్ని తీసుకున్నారు. ఈ విషయాన్ని వెనకున్నవాడు ఆ అమ్మాయి ఇద్దరూ సహృదయంతో అర్థం చేసుకునేటట్లయితే ఆ విషయాన్ని మనం తెలియపరచచ్చు. కానీ దానివల్ల వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు గొడవలు కనుక పెట్టడానికి మనం కారణం అయ్యామనుకోండి, అది ఎందుకంటే నెక్లెస్ తీసుకున్నవాడు ఎవరైతే ఉన్నారో వాడు దొంగ కాదు, వాడి దారిన వాడు వెళ్తుంటే ఆ నగ దొరికింది. కాబట్టి వా విషయాన్ని వాళ్ళిద్దరు కనుక అర్థం చేసుకునేటట్లయితే మనము వాళ్ళకి సమాధానపరిచి చెప్పవచ్చు. కానీ దానివల్ల వాళ్ళిద్దరి మధ్య గొడవ పెడుతుంటే మనము ఆ గొడవకు కారణం అవుతాం. మాస్టర్ గారు ఏమంటున్నారంటే అటువంటి గొడవలకి మనము కారణం కాకూడదు. మనము చక్కమైన చక్కనైన purity of mind, purity of soul, మన సాధన మీద మాత్రమే మనము మనము అన్ని కేంద్రీకరించాలి. దానివల్ల సాధన ఇబ్బంది పడి సాధనను పక్కన పెట్టుకొని వాళ్ళిద్దరి చుట్టూ తిరగడానికి, అక్కడ ఇద్దరు ఏంటంటే ఒకళ్ళు పోగొట్టుకున్నారు, ఒకళ్ళకు పొందారు, కానీ ఎవరికీ వాళ్ళలో కల్మషం లేదు.
వాళ్ళ కల్మషం లేనప్పుడు అటువంటి కల్మషాన్ని వాళ్ళిద్దరిలో మనం కనుక ప్రవేశపెడితే అది మన సాధనకి ఇబ్బందికరం అవుతుంది అనే సాధనాపరమైన విషయంలో మనం అర్థం చేసుకోవాలి తప్పితే, మాస్టర్ గారు వీలైనంత వరకు మనము గొడవలకి, కోర్టులకి, ఇటువంటి వాటన్నిటికీ మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, మన వల్ల అందరూ కూడా అత్యద్భుతమైన ఆనందాన్ని పొందాలి. వాళ్ళిద్దరూ ఆనందాన్ని పొందేటట్టుగా ఉన్నారు, ఇద్దరు ఎవరికి వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అయి ఉన్నారు అనుకోండి, అప్పుడు ఇబ్బందే లేదు. కానీ ఎప్పుడైతే విలువ, ఒక వస్తువు విలువ అధికంగా ఉందో, ఆ వస్తువు ఎటువంటి కష్టం లేకుండా రెండో వ్యక్తికి దొరికిందో వాడిలో ఒక రకమైనటువంటి భావన కలుగుతుంది. ఏమిటంటే దాన్ని సొంతం చేసుకుందాము అనే ఒక స్వార్థపరమైన భావన కలుగుతుంది. ఎప్పుడైతే ఒక వస్తువు, అంత విలువైన వస్తువుని ఒక అమ్మాయి పోగొట్టుకుందో ఆవిడకి బాధాకరమైనటువంటి మనసుతో, ఇబ్బందికరమైన మనసుతో, ఇబ్బంది బాధలో ఆమె ఉంటుంది. అటువంటప్పుడు ఒక అత్యంత ఆనందంగా ఉన్న మనిషిని, అత్యంత బాధలో ఉన్న మనిషిని ఇద్దరినీ కలిపితే వాళ్ళు ఒక న్యూట్రల్ స్టేజ్కి రాగలుగుతారు అని అంటే, వాళ్ళిద్దరూ ఆనందాన్ని అందిపుచ్చుకుంటారు అనుకుంటే ఇబ్బంది లేదు. కానీ లేకపోతే వాళ్ళిద్దరి మధ్య మనం తగువ పెట్టి మన సాధనని ఇబ్బంది పరుచుకునే వాళ్ళం అవుతాం. ఆ విషయాన్ని మాస్టర్ గారు గ్రహించి వాళ్ళ తగువుకు కారకుడైనట్లయితే, వాటి వల్ల ఆ అవాంతరాల వల్ల నీ సాధనకి ఇబ్బంది కలిగితే అటువంటి జోలికి వెళ్ళకు అని చెప్పారు. అంతే తప్పితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సాధనాపరంగా మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి చిన్న చిన్న విషయాల్లోకి మనం వెళ్ళరాదు. వీలైనంత వరకు ఆనందాన్ని పంచాలి కానీ ఇద్దరి మధ్య తగవుకి మనం కారణం కాకూడదు అని ఒక అంతర్లీనమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలని మాస్టర్ గారి యొక్క సలహా. మాస్టర్ నమస్కారం.
విన్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యోగా సాధకులకు ఈ వీడియోను షేర్ చేయండి. అందరికీ నమస్కారం.